ఫోన్ ట్యాపింగ్ కేసీఆర్ ఏం చెబుతారు, నిజాలు బయట పెడతానంటూ ఇటీవల కామెంట్. 2 రోజుల్లో ప్రెస్ మీట్ పెట్టి వివరాలు వెల్లడిస్తానని స్పష్టీకరణ. పోలీసు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్, ప్రమేయం ఉన్న వారిలో ఉత్కంఠ. తీ కాక నువ్వు ఏదున్నా సరే తీయాల కాక. ఇక నువ్వు 2 రోజులు చెప్తాన్నావు, ప్రెస్ మీట్ పెట్టు, తుక్కు కూడా అలా సభ అయిపోయింది, ఇక తుక్కు తుక్కు అయిపోవాలి రాష్ట్రం అంతా. నువ్వు తీయాలే తీయాలే, ఉన్నోళ్ళ పేర్లు అన్నీ బయటికి తీయాలి. 2 రోజుల క్రితం ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో పర్యటించిన బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఫోన్ ట్యాపింగ్ విషయమై స్పందించారు. 2 రోజుల్లో మీడియా సమావేశం నిర్వహించి నిజాలు బయట పెడతానని, ఎవరిని అరెస్టు చేయాలో చెబుతానని వెల్లడించారు. ఆయన కామెంట్స్ పోలీస్ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారాయి. ఫోన్ ట్యాపింగ్ అంతా బీఆర్ఎస్ సుప్రీం ఆదేశాల మేరకే జరిగిందని రాధాకిషన్ రావు తన వాంగ్మూలంలో ఇప్పటికే స్పష్టం చేశారు. ఈ క్రమంలో కేసీఆర్ ఏం చెబుతారనేది ఆసక్తికరంగా మారింది. చివరకు నింద మొత్తం పోలీసుల మీదకే నెట్టేస్తారా అనే అనుమానాలు ఆ వర్గాల్లో వ్యక్తమవుతున్నాయి. అయితే కేసీఆర్ ఏం చెప్పబోతున్నాడంటే 2 రకాలు ఉంటుంది. కేసీఆర్ ఏం చెప్పబోతున్నాడంటే 2 రకాలు ఉంటుంది. ఇప్పుడు ఇది ఎట్లుంటుందంటే ఫోన్ ట్యాపింగ్కు సంబంధించినటువంటి విషయంలో రాధాకిషన్ రావు, ప్రణీత్ రావు, తిరుపతన్న, భుజంగరావు ఇట్లాంటి వీళ్ళందరూ కలిసి కూడా సర్కార్ వల్ల ఇప్పుడు కేసీఆర్ ఫ్యామిలీకి ఉచ్చు బిగుస్తుంది కనుక అయితే చేపి సుప్రీం చెప్తేనే మేము చేసినాం రాధాకిషన్ రావు చెప్పినటువంటి మాటలకు కేసీఆర్ ఇప్పుడు ఏమంటుండు, 2 రోజుల బిడ్డ ఉన్నాయన్నీ చెప్తా, వాడు సగం సగమే చెప్తుండు, ఇట్లా కాదురా భయ్ అని అంటుండు. అయితే దీంట్లో అప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పెద్దలు ఎవరైతే ఇంటర్నల్ లింక్స్తో ఉంటారో, లింక్స్తో నుండి కాంగ్రెస్ పార్టీని అధికారంలోనికి రానియకుండా, కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి రానియకుండా మళ్ళా మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో కూడా మళ్ళా అధికారం రానియకుండా ఫోన్ ట్యాపింగ్లల్లా ఎవరెవరిని ఇరికియాలి, ఎక్కడ పైసలు ఎక్కడ వంచుతుంటే పట్టుకునేటువంటి ప్రక్రియ ఈ జయనీకి ఇంకా ఆ పార్టీలో ఉన్న పెద్దలు, నాకు తెలిసి ఉత్తమ్ కుమార్ ఉండాలి, నిజంగా చెప్తున్నా, నాకు తెలిసి ఉత్తమ్ కుమార్ ఇంకా కొంతమంది పేర్లు ఉన్నాయి, వాళ్ళందరూ ఉన్నట్టయితే ఇప్పుడు వాళ్ళందరికీ డడ్డ అంటది. ఎందుకంటే కేసీఆర్ అంటుండు కదా, నాకెందుకు వచ్చింది రా పోయి ఉన్నదంతా తీసుకొచ్చి నా ఫ్యామిలీ వేస్తారు, నాతో నేను మునుగుతే నాతో పాటు మీరు కూడా మునగాలి, లేకపోతే నేను మునగొద్దు అనే కాన్సెప్ట్లో చెప్పేది ఉన్నది. 2 రోజులే చెప్తాడు. ఇంట్లో పెద్ద పెద్దోళ్ళు ఉంటారు, మళ్ళీ ఫోన్ ట్యాపింగ్ కేసులో పెద్ద పెద్దోళ్ళు ఉంటారు. పెద్ద పెద్దోళ్ళు అంటే ఓ అంత పీకుడు కానీ అనుకునేరు, దొంగలు అంటున్నా. మళ్ళీ పెద్ద పెద్దోళ్ళు పెద్ద పెద్ద దొంగతనం చేసి లంగతనం చేసినాక.